బెడెక్కు. హాయ్ అండి, welcome to live RKJV ముచ్చట్లు. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేయండి ఫాస్ట్గా.
హాయ్ అండి. ఇంతసేపు మ్యూట్లో పెట్టి మాట్లాడిన సారీ అండి. Welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. మురళి ఇల్లందుల గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు చిన్న కామెంట్ అయితే చేయండి. హైడ్లో ఉండొద్దండి, లైక్స్ చేసి కామెంట్స్ చేయాలి. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ చేయండి. శనార్థులండి, అన్నం తిన్నారా? ఏంటి స్పెషల్ అండి ఈరోజు?
హాయ్ అండి శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తారు శనార్థులండి మీ అందరికీ. అన్నం తిన్నారా? ఏంటి స్పెషల్స్ ఈరోజు? హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసుకోండి. హైడ్లో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ అయితే చేయాలి. చూస్తే ఏమొస్తుందండి, కామెంట్ చేసి ఒకరికొకరు ఇంటరాక్ట్ అవ్వచ్చు కదా. హాయ్ అండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. అందరికీ శనార్థులు. ఎటు వేలో మనోళ్ళంతా. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తారు కామెంట్ అయితే చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా తిన్నారా అండి? లైవ్లో ఉన్న వాళ్ళంతా తిన్నారా? ప్లీజ్ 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 లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇదే మరి ఇక కోపం వచ్చేది. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి.
హాయ్ అండి, శనార్థులండి. Welcome to RKJV ముచ్చట్లు. ఎట్లున్నారండి? మంచిగా ఉన్నారా? ఎక్కడి నుంచి లైవ్ని చూస్తారో చిన్న కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను నెక్స్ట్ మాట్లాడతా. మీరు ఏం కామెంట్ చేయకుండా హైడ్లో ఉంటే నేను ఏం మాట్లాడతా? అన్నం తిన్నారా? ఏం వండుకున్నారు ఈరోజు? ఏం మాట్లాడాలి? మీరు ఏదైనా కామెంట్ చేస్తే మేము మాట్లాడతాం. చీరలు చూపిస్తున్నానండి. విజిట్ చంద్ర గారు హాయ్ అండి. Welcome to RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తారో కామెంట్ అయితే చేయండి. మధు పటేల్ గారు హలో అండి. Welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి మీకు. ఎక్కడి నుంచి చూస్తున్నారండి మీరు? శనార్థులండి. ఎక్కడి నుంచి అండి మీరు? జగిత్యాల నుండి చూస్తున్నారా? సో తెలంగాణ అన్నమాట. Thank you so much అండి. ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. I'm from Warangal అండి. లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మధు పటేల్ గారు. Thank you అండి విజిట్ చంద్ర గారు. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అట్లనే డబల్ ట్యాప్ అయితే చేయండి. ప్రజెంట్ స్క్రీన్ పైన లైక్ వచ్చేస్తుంది. సో తిన్నారా అండి? అన్నం తినేసారా? విజిట్ చంద్ర గారు భోజనం చేశారా అండి? లైక్ చేయొచ్చు కదా అబ్బా, ఎందుకు అట్లా చేస్తారు? హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి అందరికీ. తిన్నారా అండి? ఎట్లున్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ అయితే చేయండి.
ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి. 5 మెంబర్స్ ఉన్నారు. రమాస్ ఫ్యాషన్స్ హాయ్ అండి. రమాస్ ఫ్యాషన్స్ గారు ఎక్కడి నుంచి అండి? శనార్థులండి. తిన్నారా అండి? I mean భోజనం చేశారా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసుకోండి. కొత్తగా మన RKJV ముచ్చట్లు ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోవద్దు. లైవ్లో ఉన్నవారు లైక్ చేసి కామెంట్స్ చేయాలి, హైడ్లో ఉండొద్దు. లైకులు ఇవ్వండి, ఎందుకు హైడ్లో ఉంటున్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి, RKJV ముచ్చట్లు శనార్థులండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ కూడా ఇచ్చేయండి, లైక్ కూడా వచ్చేస్తుంది. సో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. షెఫ్ రెడ్డి గారు ఓకే. షెఫ్ రెడ్డి గారు హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు? Thank you so much అండి. ఒక లైక్ కూడా వేసుకోండి స్క్రీన్ పైన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. రాయలసీమ thank you. Rayalaseema నుంచి చూస్తున్నారా? Thank you, thank you so much అండి. భోజనం చేశారా అండి షెఫ్ రెడ్డి గారు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ కూడా చేసుకోండి, లైక్ వచ్చేస్తుంది. మరి 2 లైకులేనా? వచ్చిన వాళ్ళంతా లైక్ చేయొచ్చు కదా.
లైక్ కొట్టాలి అందరూ. ఇంత సైలెంట్గా ఉంటే ఎట్లా చెప్పు? లైక్ భోజనం చేసిన అలా తర్వాత అమ్మో, భోజనం చేసిన తర్వాత చెయ్యి కడగకుండా మానేస్తామా? అలాగే లైవ్లో కామెంట్ చేసిన తర్వాత లైక్ చేయకుండా మానేస్తామా? పల్లెటూరు శాంతి గారు హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారండి? శనార్థులండి, లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. ఎక్కడి నుంచి చూస్తున్నారండి శాంతి గారు, పల్లెటూరు శాంతి గారు? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ కూడా చేయండి. షెఫ్ రెడ్డి గారు నవ్వుతున్నారు ఎందుకు? Thank you అండి. శారీస్ చాలా బాగున్నాయి మన దగ్గర, శారీ బిజినెస్ కూడా ఉంది. లైక్ నెంబర్ 4, thank you so much అండి. శాంతి గారు ఎక్కడి నుంచి అండి? పల్లెటూరు శాంతి ఛానల్ ఉంది. అవునా, ఓకే అండి. నేను లైవ్ అయిపోయినాక మీ ఛానల్ని ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మనమే సపోర్ట్ చేసుకోవాలి కదా. రెడ్డి గారు ఏం తిన్నారండి? భోజనంలోకి కర్రీ ఏంటి? నంద్యాల జిల్లా నందికొట్కూరు రాయలసీమ. మీది కూడా రాయలసీమనా అండి? ఓకే అండి, thank you so much. So మన ఛానల్లో బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దామా? మనకి బిజినెస్కి వేరే వేరే అయితే ఉంది. సో అది కంప్లీట్ అయిపోయాక ఇందులోకి అయితే వచ్చేసాను. సో మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మన దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా అండి శాంతి గారు? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయాలి. చిన్న వీడియోస్ కామెంట్ చేస్తా. చిన్న షార్ట్స్కి కామెంట్స్ చేస్తారా? ఓకే అండి.
So good night అండి. లైవ్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్ అండి. Thank you so much for coming to live.
ఉన్నాను రాసింది.